సార్, విభజన హామీలపై కొట్లాడేది మేమే, బీఆర్ఎస్ మాట్లాడే అంశం. ఈరోజు విభజించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది. షర్మిలతోటి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ తమ సత్తా చాటాలనుకుంటున్నారు, గతాన్ని పునరావృతం చేయాలనుకుంటున్నారు. ఈ టైంలో విభజన హామీలని మేమే కొట్లాడుతున్నామని చెప్పి బీఆర్ఎస్ క్లెయిమ్ చేయడం.
అంటే బీఆర్ఎస్కు పెద్ద ఛాలెంజ్ ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు ఒక పొలిటికల్ నరేటివ్ ఉండే, kcrను మూడోసారి గెలిపించండి, kcrను హ్యాట్రిక్ చేయాలి, మా 10 ఏళ్ళుగా అభివృద్ధి చేసి సంక్షేమాన్ని ఇచ్చిన kcrకు ఓటేయాలి అని చెప్పుకున్నారు.
ఓకే,
పార్లమెంట్ ఎన్నికలకు ఏం చెప్పాలి? ఈ ప్రశ్న ప్రతిసారి పార్లమెంట్ ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ ఎదుర్కొంటోంది. ఆ ప్రశ్నకు ఆన్సర్గానే కాంగ్రెస్ ఏతర, బీజేపీ ఏతర పార్టీల కూటమి అంటూ దేశమంతా kcr తిరిగారు. మనందరికీ తెలుసు, స్టాలిన్, ఉద్ధవ్ థాక్రే, శరద్ పవార్, హేమంత్ సోరెన్, నితీష్ కుమార్, అరవింద్ కేజ్రీవాల్, అఖిలేష్ యాదవ్ ఇలా అనేక మంది నాయకులతో సమావేశమయ్యారు. సో ఆ ప్రక్రియ అంతా పూర్తయినా అది విశ్వాసాన్ని కల్పించలే. ఎందుకంటే kcr కలిసిందల్లా కాంగ్రెస్ పార్టీతో పొత్తులో ఉన్నవారు లేదా కాంగ్రెస్తో కలిసే అవకాశం ఉన్నవాళ్ళు, మమతా బెనర్జీ, పినరాయి విజయన్, ఇలా మొత్తం లిస్ట్ అంతా చూస్తే బీజేపీకి సన్నిహితంగా ఉండి బీజేపీ నుంచి ఎవరినైనా లాక్కునే ప్రయత్నం kcr ఎక్కడ చేయలేదు. సో దాంతో ఆ ప్రాజెక్టులో కాంగ్రెస్ను దూరం చేయాలి కాంగ్రెస్ మిత్రులకు అని ఒక ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కూడా సహకరించలేదు. కాంగ్రెస్ను వదులుకోవటానికి ఎవరు సిద్ధపడలేదు. సో ఆ దశలో ఇక తానే భారత రాష్ట్ర సమితి అని పెట్టారు. ఆ ప్రయోగం కూడా ఘోరంగా విఫలమైంది. అది ఇప్పుడు పునరాలోచనలో పడ్డ అసలు బీఆర్ఎస్ఏ పేరు తీసేసి మళ్ళీ టీఆర్ఎస్ఏ పెట్టుకోవాలా అని. సో మరి పార్లమెంట్ ఎన్నికలకు ఏమని చెప్పి ఎన్నికలకు పోతారు? పోనీ మోడీకి వ్యతిరేకంగా మేమే మనగాళ్ళమని చెప్దామంటే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, దేశమంతటా బీజేపీని ఎదుర్కొనేది కాంగ్రెస్.
అవును.
అలాంటప్పుడు పోనీ బీఆర్ఎస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ చేత కాదు, బీజేపీని సంగతి తేల్చడం మాకే చేతనని చెప్పచ్చు. అందువల్ల ఇవాళ ఏ పొలిటికల్ నరేటివ్తో పోవాలో అర్థం కాని ఒక సంకోచం బీఆర్ఎస్లో ఉంది. దాని నుంచి వాళ్ళు కనుగొన్నటువంటి ఒక ఫార్ములా ఏంటంటే తెలంగాణ అస్తిత్వవాదమే మనకు శ్రీరామ రక్ష, అంటే go back to the roots, go to the basics అనే భావనకు వచ్చి అసలు బీఆర్ఎస్ అనే పేరే మార్చుకుందామన్న ఆలోచన, తెలంగాణ ఉద్యమ నేత అయిన kcr బ్రాండ్తోనే మళ్ళీ పోవాలి రీఎంట్రీతో అనే ఆలోచన, దీంతో పాటు తెలంగాణ హక్కులు సాధించాలంటే పార్లమెంట్లో జాతీయ పార్టీలు కావు, ప్రాంతీయ పార్టీ అయితేనే సాధ్యమవుతుంది అనే భావన ఇవాళ రేపు ఎన్నికలకు నరేటివ్.
అవును.
సో ఆ ఉద్దేశంతోనే బీఆర్ఎస్ ఈ మాటలు చెప్తోంది. కానీ విభజన హామీలను 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండగా వాటికి సాధించలేనిది ప్రతిపక్షంలో ఉండి సాధిస్తామంటే జనం అంగీకరిస్తారా? సో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అందులో మొదట 5 ఏళ్ళు మోడీతో మంచి సంబంధాలు ఉన్నాయి. మీరు మరి ఎన్నడన్నా 1 లక్ష మందిని సమీకరించి విభజన హామీల కోసం మోడీపై శంకారావం అని బీఆర్ఎస్ ఎప్పుడన్నా ప్రోగ్రాం పెట్టిందా? ఒక 5,000 మందితో ఎప్పుడన్నా విభజన హామీల కోసం పోరాటం అన్నరా? ఆంధ్రప్రదేశ్లో 2019 వరకు అన్ని పార్టీలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడాయి. 2019 తర్వాత వైసీపీ, టీడీపీ దాన్ని వదిలేసింది, ఏదో మాట మాటకు అప్పుడప్పుడు స్టేట్మెంట్లు ఇస్తారు. తెలంగాణలో 2014 నుంచి లేదు కదా.
అవును.
బయ్యారం స్టీల్ ప్లాంట్ కొరకు ఒక ర్యాలీ జరిగిందా? బీఆర్ఎస్ ర్యాలీ చేసిందా? ఒక్క ర్యాలీ స్టేట్మెంట్ల వరకు ఇచ్చారు, నేను ఒప్పుకుంటాను. ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు, పార్లమెంట్లో మాట్లాడారు. పార్లమెంట్లో దుబ్బాక ఎలక్షన్ అయి బీజేపీ బలమైన ఫోర్స్గా ఎమర్జ్ అయ్యేంత వరకు మోడీ ప్రభుత్వానికి అనేక అంశాల్లో పార్లమెంట్లో బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది, డిమానిటైజేషన్తో సహా.
అవును.
ఎందుకంటే మాకు ఇష్యూ బేస్డ్ సపోర్ట్, మాకు తెలంగాణ ముఖ్యం అన్నారు కదా. కానీ ఆ కండిషన్లు ఏమైనా పెట్టారా సపోర్ట్ చేసే ముందు? మీరు బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇస్తేనే అని. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కొరకు 10,000 మంది ఎక్కడ ర్యాలీ జరిగిందా? ఐటీఐఆర్ ప్రాజెక్ట్ కొరకు హైదరాబాద్లో ఒక 10,000 మందితో ఇందిరా పార్క్లో బీఆర్ఎస్ ధర్నా జరిపిందా? మీకు ఎక్కడన్నా పోనీ ధర్నా 10 నుండి చేయలేదనుకుంటే ఒక 10 లక్షల మందితో సంతకాలు సేకరించి ఐటీఐఆర్ కొరకు ఆన్లైన్లోనో డిజిటల్గానో ఫిజికల్లోనో మోడీకి సబ్మిట్ చేశారా? మరి విభజన హామీల కృష్ణానదీ జలాల్లో వాటా కొరకు తెలంగాణ రాష్ట్రమంతటా ప్రదర్శనలు జరిగాయా? ఏ జరగలేదు కదా. స్టేట్మెంట్లు వరకు ఇచ్చారు తప్ప విభజన హామీల కొరకు బలమైన ఉద్యమం ఎక్కడా బీఆర్ఎస్ జరపలేదు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేయనప్పుడు ఇప్పుడు చేస్తామంటే మరి జనాన్ని ఎలా కన్విన్స్ చేస్తారన్నది క్వశ్చన్.